Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి జన్మదిన నలభై నాలుగవ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని, నిన్న స్వామి పుట్టినరోజు పురస్కరించుకొని ఇవాళ జాక్పాట్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క జాక్పాట్ విభాగానికి T P R bulls Tirupal Reddy గారు, మేడమాకులపల్లె గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లె, మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్త అండి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లె, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగానికి రావడం రావడం జరిగింది. ఆ యొక్క గిత్త కంబైన్డ్ జతగా M C O R bulls Marthala Chandrababu Reddy గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. కంబైన్డ్ జతగా పాల్గొంటున్న ఈవేళ జరిగేటువంటి జాక్పాట్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ గిత్త దుబ్బన్న గిత్త అండి. M C O R bulls Marthala Chandrababu Reddy గారు, చౌటపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. ఈ గిత్త ఈ గిత్త తోట తిరుపాల్ రెడ్డి వారు, మేడిమాకులపల్లె గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. కంబైన్డ్ జతగా ఇంతకుముందు ఆల్రెడీ రెండు పందాలు ఆడాయండి. బాక్రాపేటలో ఆ రోజు మొదటి స్థానానికి రెండో స్థానానికి పెద్ద వ్యత్యాసం లేదండి. బాక్రాపేటలో ఒక అడుగు రెండించి తేడా ఉన్నదండి. మంచి ప్రదర్శన ఇచ్చారు ఆ రోజు కూడా.
ఆ పగ్గం పిరుగు పెట్టింటి ఒకరు.